హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకు ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, నెక్స్ట్ వీడియోలో పిల్లలు ఏమేమి ఎంజాయ్ చేశారు ఏంటి అని చూపిస్తానని చెప్పాను కదా. వీళ్ళు ఎంజాయ్ చేసిన దాంట్లో ఒక గేమ్ అయితే ఇదండి. దీని పేరేంటన్నది నాకు తెలీదు. మామూలుగా మా సైడ్ అయితే దీన్ని జారుడు బల్ల అంటారు. మరి ఇక్కడ ఏమంటారు ఏంటన్నది నాకైతే తెలియదండి. ప్లీజ్ ఎవరికైనా తెలిస్తే మాత్రం నాకు తప్పకుండా కామెంట్ చేయండి దాని పేరు, సరేనా? చూసారండి మా సాయి ఎట్లా ఎక్కేస్తున్నాడో, అస్సలు ఆయనకి భయం అనేదే లేదు. కాకపోతే ఇది చాలా లైట్ వెయిట్ అండి, పిల్లలకేనంట, పెద్దవాళ్ళకి కాదంట. ట్రై చేద్దాం అనుకున్నా అయితే పెద్దవాళ్ళకి కాదు పిల్లలకి అని చెప్పారు. చాలా లైట్ వెయిట్ ఉందన్నమాట. మా సాయి అయితే చాలా ఎంజాయ్ చేశాడండి. ఇంకా చూడండి మా పాప ఫస్ట్ బాగుందమ్మా అంది, ఎక్కమంటే మాత్రం ఏడ్చేసిందండి. నాకొద్దు, నాకు భయం వేస్తుందమ్మా, నాకొద్దు, నాకు భయం వేస్తుంది అని చెప్పి పాపం ఏడ్చేసింది అన్నమాట. అయితే నేను సరే ఏమొద్దు వచ్చేసేమా అని చెప్పినా అండి. అయితే వచ్చేస్తుంది అన్నమాట. మా బాబు మాత్రం అక్క అక్క అని పిలుస్తూనే ఉన్నాడండి పైనుంచి, కానీ వెళ్ళడం మాత్రం వెళ్ళలేదు. చూడండి ఎట్లా జారుతాడో. ఈయనకు మాత్రం బాగా నచ్చిందండి మా బాబుకి ఈ గేమ్ అనేది చాలా బాగా నచ్చింది. అది చూడండి బాగా ఎంజాయ్ చేశాడనమాట, చాలా ఎంజాయ్ చేశాడండి. ఎట్లుంది సాయి అంటే చాలా బాగుందమ్మా అని చెప్పాడండి నాకైతే. ఇంకొంచెం చూడండి వాళ్ళ అక్కని పిలుస్తూ ఉన్నాడు. తర్వాత వాళ్ళ అక్కని రా అక్క నేను తీసుకెళ్తానని అయితే తీసుకెళ్ళాడండి. అంగ చూడండి ఎట్లా తీసుకెళ్తున్నాడు పైకి. అంగండి ఇద్దరు టకటక వెళ్తారు, మంచిగా వెళ్తారు, వెళ్ళడానికి వెళ్తారు. కానీ దిగేటప్పుడు మాత్రం మా ప్రగతికి భయం వేస్తుందండి. అమ్మ నేను జారను అని చెప్తుంది. చూడండి ఎక్కడం ఎక్కుతుంది కానీ వాళ్ళ తమ్ముడితో దిగేటప్పుడు మాత్రం రాదండి, నాకు భయం వేస్తుంది నేను జారను అని చెప్తుందండి. అదిగోండి వాళ్ళ తమ్ముడేమో జారక్క జారక్క అంటాడు, నేను జారనని చెప్తుందండి. మళ్ళీ ఎట్లయితే ఎక్కిందో అట్లనే దిగిపోతుందండి. ఇంకోండి వాళ్ళ తమ్ముడు చెప్తున్నాడు కానీ వినదండి అసలు. అంగండి ఎట్లా ఎక్కిందో అగండి వాళ్ళ తమ్ముడు చూడండి ఎట్లా చేస్తున్నాడో పక్క నుంచి. ఆమె మాత్రం ఎట్లా ఎక్కిందో అట్లనే దిగిపోతుందండి. వాళ్ళ అక్క దిగుతుంటే పైకి వాళ్ళ అక్క దగ్గరికి వెళ్తాడండి. ఇదే అనుకుంటా రక్త సంబంధం అంటే. అంగండి వాళ్ళ అక్క దగ్గరికి వెళ్ళిపోతాడు అనమాట. వాళ్ళ అక్క భయం వేస్తుందని ఏడుస్తూ ఉంటుంది. అయితే ఆగక్క నేను వస్తున్నా అని చెప్పేసి వాళ్ళ అక్క దగ్గరికి వెళ్ళి వాళ్ళ అక్కని తీసుకుని అంగ చూడండి ఎట్లా తీసుకొని వస్తున్నాడో. నాకు ఇక్కడైతే చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది వాళ్ళిద్దరిని అట్లా చూస్తుంటే. లైఫ్లో కూడా వీళ్ళ బాండింగ్ ఇట్లానే ఉండాలి అని మాత్రం చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంకా ఎంజాయ్ చేశారండి. అవి ఇంకేం ఎంజాయ్ చేశారన్నది అది అనదర్ వీడియోలో అయితే చూపిస్తానండి, ఓకేనా?